కాకతీయులు వ్యాస పరంపర. సంకలనం భట్టు వెంకటరావు గారు. మూలం వెంకటరావు గారి పుస్తకపఠనం వర్డ్ ప్రెస్ బ్లాగ్. కాకతీయులు మొదటి భాగం. ఆంధ్రుల చరిత్రలో కాకతీయులది ఒక ప్రముఖ స్థానం. మెకెంజీ సేకరించిన స్థానిక చరిత్రలలో అనుమకొండ లేదా హనుమకొండ, వరంగల్లుల గురించి, ఈ రెండు పట్టణాలను రాజధానులుగా చేసుకుని పాలించిన కాకతీయ రాజుల వంశావళిని గురించి చెప్పే గాథలు ఉన్నాయి. చరిత్రపరంగా చూసినప్పుడు ఈ గాథలకు కొన్ని కొన్ని చోట్ల అతిశయమూ కల్పనా చేరి ఉండడం వలన అన్నింటికీ అంతగా ప్రాముఖ్యం లేకపోయినప్పటికీ, కొన్ని వందల సంవత్సరాలుగా జనశ్రుతంగా తరం నుంచి తరానికి వచ్చి చేరినవి కాబట్టి, ఆంధ్రదేశ చరిత్ర రచన మొదలెట్టిన తొలినాళ్లలో ఆ కథలలోని విషయాలు కొన్నైనా ఆధారాలుగా నిలిచాయి కాబట్టి వాటి ప్రాముఖ్యత వాటిది. కాకతీయుల చరిత్రకు సంబంధించి ఆ గాథలలో చరిత్రకు దగ్గరగా ఉన్నట్లు అనిపించే కొన్ని గాథల సారాంశం ఈ వ్యాస పరంపర. కాకతీయ వంశానికి చెందిన మొదటి తరం రాజులలో ఒక రాజు త్రిభువన మల్లుడు. ఆ రాజుకి కాకతీ అనే దేవత కరుణ వలన కాకతి ప్రోలుడు జన్మించాడు. త్రిభువనమల్లుడు కటకాన్ని పాలిస్తూ ఉండిన తిరుగుబాటుదారైన రాజును రణంలో ఓడించి చంపి, ఆ స్థానంలో అతని కుమారుని రాజ్యాభిషిక్తుని చేసి, ఆ రాజు ధనాగారాన్ని వెంట తరలించుకుని వెళ్ళాడు. గంగాపురం అనే ప్రదేశంలో త్రిభువనమల్లుడు ఎన్నో దేవాలయాలను నిర్మింపజేశాడు. ఈ రాజు 86 సంవత్సరాలు పాలించి శక సంవత్సరం 958లో మరణించాడు. రాజ్యభారాన్ని చేపట్టే నాటికి ప్రోలుడు చాలా చిన్నవాడు. ఇది అదనుగా చూసుకుని సామంతులు కొందరు తిరగబడ్డారు. కటకాన్ని పాలిస్తూ ఉండిన రాజు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని విశ్వనాథదేవుడు అనేవాడిని ప్రోలుని మీదికి దండు పంపాడు. అనుమకొండ అతడి వశమయ్యింది. ఆ తరువాత 12 సంవత్సరాలు అనుమకొండ పరరాజుల హస్తగతమై ఉండింది. ఈ కాలంలో వారు ఒక పెద్ద చెరువును కూడా తవ్వించారు. కన్నడ సముద్రం అని ఆ చెరువుకు పేరు. ప్రోలుడు తన రాజధానిని ఒక స్నేహితుడైన సామంతుని అధీనంలో ఉంచి ఒక రహస్య మార్గం ద్వారా వెళ్ళి అనుమకొండను జయించి మళ్లీ కటకం మీదికి దండు వెళ్ళి యుద్ధంలో ఆ రాజును చంపి వాని కుమారుని ఆ స్థానంలో ఉంచి 2 కోట్ల సంపదను సంపాదించుకుని వచ్చాడు. ఈ ప్రోలుడు ఒక పెద్ద శివాలయాన్ని నిర్మింపజేసి ఆ దేవాలయం చుట్టూ 8 యోజనాల పర్యంతం ఉండే ఒక నగరాన్ని కూడా నిర్మింపజేశాడు. అదే ఓరుగల్లు పట్టణం.
ఓరుగల్లు కోటకు తొలి నమూనా చిత్రం ఆ స్థానంలోనే శక సంవత్సరం 909లో చిత్రించబడింది. వరంగల్లులోని శివాలయం పరశువేది శంభు ఆలయంగా పిలువబడుతుంది. ఆ ఆలయానికి ఆగ్నేయంగా ఒక పెద్ద శిల ఉండేది కనుక ఆ ప్రదేశానికి ఏకశిలా నగరమని, ఆ ప్రదేశం మీదుగా వెళ్లే బండిచక్రం ఒకటి ఎప్పుడూ ఒకవైపుకు ఒరిగేది కాబట్టి ఆ ప్రదేశానికి ఓరుగల్లు అని పేర్లు వచ్చాయి. ఓరుగల్లులోని దేవాలయాలలో ప్రతిష్ఠించబడిన కొన్ని ముఖ్యమైన దేవతా విగ్రహాలు ఏవంటే ముక్తేశ్వర, విశ్వనాథ, వ్యక్త విరూపాక్ష, మల్లికార్జున, రామేశ్వర, నీలకంఠ. ఇక్కడ నిర్మించిన చిన్న గుడులలో 500 దాదాపు శివునివి, 10 ఆలయాలు దేవికి చెందినవి. గణపతికి చెందిన 10 ఆలయాలు, వాసుదేవుడు అనగా విష్ణువుకు సంబంధించి 300 ఆలయాలు, వీరభద్రునికి 10 ఆలయాలను నిర్మించడం జరిగింది. కాకతి ప్రోలునికి ఒక దుష్ట నక్షత్రంలో ఒక కొడుకు పుట్టాడు. ఆ నక్షత్ర ప్రభావం వలన అతడు తండ్రిని చంపేవాడుగా తయారవుతాడు. ఆ పిల్లవాడు రుద్రుడు అని నామకరణం చెయ్యబడి మంచి తెలివి కలిగినవాడుగా, శక్తిమంతుడుగా పెరిగాడు. అతడికి ఉపనయనం అయిన తరువాత పరశువేది శంభు దేవాలయానికి రాజరక్షకుడిగా నియమించబడ్డాడు. మహాదేవుడు ప్రోలుని రెండవ కుమారుడు. ఇతడు అనుకోకుండా కుష్ఠువ్యాధి పీడితుడయ్యాడు. ఒక బ్రాహ్మణునికి 5 పుట్ల నువ్వులను ఒకచోట పెద్ద రాశిగా పోసి, తోడుగా బంగారంతో చేసిన ఆకులను మాడలను దానంగా ఇచ్చిన తరువాత ఆ శ్వేత కుష్టు వ్యాధి నుంచి మహాదేవుడు బయటపడ్డాడు. అయితే ఆ బ్రాహ్మణుడు ఆ దానం స్వీకరించినందుకు చనిపోయిన తరువాత బ్రహ్మరాక్షసుడిగా మారాడు. ప్రోలుడు ఆ బ్రాహ్మణుని కుమారునికి పెద్ద మొత్తంలో ధనాన్ని ఇచ్చి కాశీలో దోషపరిహారార్థం చేయించవలసిన పూజలను చేయించమని పంపాడు. అలా చేసిన తరువాత నువ్వుల రాశిని దానంగా తీసుకోవడం వలన సంక్రమించిన దోషం పరిహారమై ఆ బ్రాహ్మణుడు బ్రహ్మరాక్షస జన్మ నుండి ముక్తిని పొందాడు. ఒకసారి ప్రోలుడు శంభులింగాన్ని ప్రార్థించదలచి దేవాలయంలోకి వెళ్ళాడు. ఆ సమయంలో లోపలి ద్వారం దగ్గర రుద్రుడు నిద్రపోతున్నాడు. రుద్రుడి నిద్రను భంగపరచడం ఇష్టపడని ప్రోలుడు పక్కనుంచి ప్రవేశించబోగా అతని పాదం బొటనవ్రేలు రుద్రునికి తగిలింది. అతను మేల్కొన్నాడు. నిద్రమత్తు పూర్తిగా వదలని రుద్రుడు ప్రోలుడిని, అంటే తన తండ్రినే ఒక దొంగగా భావించి తన చేతిలో ఉన్న కటారితో పొడిచాడు. అయితే వెంటనే తన చేత పొడవబడింది తండ్రేనని గ్రహించాడు. ప్రోలుడు పురోహితులను, నగర రక్షకులను, మంత్రులను అందరినీ పిలిపించి వారికి జరిగిన సంగతిని, దానికి కారణమైన రుద్రుని జన్మకు సంబంధించిన సంగతిని చెప్పి రుద్రుడినే తన అనంతరం రాజుగా పట్టాభిషిక్తుని చేయమంటాడు. రుద్రుడు పట్టాభిషిక్తుడయ్యాడు. కొన్నాళ్లకు ప్రోలుడు మరణించాడు. అనంతరం రుద్రుడు కాకతి సామ్రాజ్యాన్ని 73 సంవత్సరాలు పాలించాడు. ఇతని పాలన 1031వ సంవత్సరంలో ముగిసింది.
రుద్రుడు ప్రజారంజకంగా పాలన చేస్తూ రాజ్యాన్ని సిరిసంపదలతో నింపాడు. ఓరుగల్లుకు దక్షిణంగా 12 మైళ్ల దూరంలో ఉన్న ఐనవోలు గ్రామానికి పశ్చిమాన మైలారదేవునికి దేవాలయాన్ని నిర్మింపజేశాడు. హనుమకొండకు 4 మైళ్ల దూరంలో ఉన్న ఒడ్డిపల్లి అనే గ్రామంలో బొద్దన గణపతికి దేవాలయాన్ని నిర్మింపజేశాడు. మొగలిచర్ల అనే గ్రామంలో మహాశక్తికి దేవాలయాన్ని నిర్మించి తిరునాళ్లు నిర్వహించబడేలాగా సౌకర్యాలు ఏర్పాటు చేశాడు. కటకం మీదకు దండెత్తి వెళ్ళి ఆ రాజును చంపి ఆ స్థానంలో అతని కుమారునికి పట్టం కట్టి ప్రతిగా సంప్రదాయకంగా రావలసినది గ్రహించి తెచ్చాడు. ఏకుదేవుడు అనే ఒక సామంతుడు తిరుగుబాటు చేయ యత్నిస్తే అతడిని ఓడించాడు. ఆ వచ్చేదారిలో వెలనాడులో ప్రవేశించాడు. ఆ రాజులు అతడి శౌర్యాన్ని మెచ్చుకున్నారు. ఆ తర్వాత ప్రోలుడు కొందరు మ్లేచ్ఛులను జయించాడు అని అంటారు. తండ్రిని చంపిన దోషం పోవడానికి చెయ్యాల్సిన దోష పరిహార క్రియలన్నింటినీ నిర్వర్తించాడు. చాలా ధనం ఖర్చుపెట్టి ఓరుగల్లులో మంచి శిల్పకళతో నిండిన ఆలయాలను నిర్మింపజేశాడు. 1000 స్తంభాలు ఆ గుడి ప్రాంగణాన్ని అలంకరించి ఉన్నాయి. చతుర్ముఖేశ్వర దేవాలయానికి నాలుగు వైపులా ద్వారాలపై 4 శాసనాలను 4 భాషలలో లిఖింపజేశాడు. వరంగల్లు పట్టణంలో కొత్త వీధులను భవనాలను నిర్మింపజేసి బాగా వృద్ధిపరిచాడు. రుద్రుని తమ్ముడైన మహాదేవుడు కొందరి తప్పుడు సలహాలను విని రుద్రుడికి విరోధిగా మారాడు. అయితే ఈ సంగతులను గ్రహించిన రుద్రుడు మహాదేవుని కార్యకలాపాలన్నింటినీ ఒక కంట కనిపెడుతూ ఉండాల్సిందిగా మంత్రులను నియోగించాడు. శ్రీశైల మఠాధిపతుల సలహా మీద గణపతి అనే పేరు ఉన్న ఒక బాలుడిని, ప్రమథగణాల అనుగ్రహంతో జన్మించినవాడుగా నమ్మబడుతున్న వాడిని అక్కడి నుంచి తన ఆస్థానానికి తెచ్చుకున్నాడు. కాకతీయులు రెండవ భాగం. రుద్రుడు తన రాజ్యానికి తూర్పుగా ఉన్న పరగణాల మీదికి దండెత్తి వెళ్ళి, ఆ తరువాత దక్షిణం వైపున రామేశ్వరం ధనుష్కోటి దాకాను వెళ్ళి అక్కడ 8 సార్లు తులాపురుష దానాలు చేశాడు. తిరిగి వచ్చే దారిలో పాండ్యరాజును జయించాడు. అతని కుమారునికి పట్టం కట్టి వచ్చాడు. ఈ లోపల రుద్రుని తమ్ముడైన మహాదేవుడు కొంత సైన్యాన్ని సమకూర్చుకుని అన్నపై తిరగబడ్డాడు. రుద్రుని పాలన 78 సంవత్సరాలు సాగి శక సంవత్సరం 1109లో ముగిసింది. అయితే ఈ సంవత్సరం తప్పు అని కొందరు చరిత్రకారుల అభిప్రాయం. ఈ రుద్రుడు కాకతీయులలోని ప్రతాపరుద్రుడు కాడు. ఇతడు గణపతిదేవునికి తండ్రి అయిన రుద్రుడు మాత్రమే. మహాదేవుని వంచనతో కూడిన ఆక్రమణాన్ని ఇష్టపడని మంత్రులు రుద్రుని కుమారుడైన గణపతిని రాజ్యాభిషిక్తునిగా చేయబోయారు. గణపతి యువరాజుగానే ఉండడానికి ఇష్టపడినందువలన మహాదేవుడు రాజై 3 ఏళ్లు పరిపాలించాడు. మహాదేవుడు గణపతి అనుమతితో దేవగిరి యాదవులపైకి దండెత్తి వెళ్ళి ఒక పోరులో ఒక ఏనుగుపై ఎక్కి యుద్ధం చేస్తూ ఉండగా శత్రువుల చేతుల్లో ప్రాణాలు పోగొట్టుకున్నాడు.
గణపతిదేవుడు శ్రీశైలం పరిసరాల నుంచి తెచ్చిన శిలలతో వరంగల్లు కోటను, శివునికి దేవాలయాలను నిర్మింపజేశాడు. మహాభారతాన్ని తెనిగించిన తిక్కన మహాకవి గణపతి ఆస్థానానికి రాగా, ఆ రాజు, అతని ఆస్థానంలోని కవులు, పండితులు ఆయనను గొప్పగా సత్కరించారు. ఆ కాలంలో నెల్లూరు రాజైన మనుమసిద్ధి తరఫున రాయబారిగా వచ్చాడు తిక్కన మహాకవి. గణపతి దేవునికి తిక్కన వేదాలను, శాస్త్రాలను, మహాభారతాన్ని అధ్యయనం చేయడంలోని ముఖ్యాంశాలను వివరించి చెప్పాడు. గణపతిదేవుని ఆస్థానంలోని జైనులతోనూ బౌద్ధులతోనూ తీవ్రంగా వాదించి వారిని నిరసించాడు. రాజకీయం మీద, వేదాంత విషయాల మీద తిక్కన గణపతిదేవునికి తగు హితబోధ చేశాడు. అక్కన, బయ్యన అనే వారిచే సూర్యవంశీయుడైన మనుమసిద్ధి తన రాజధాని నుంచి తరిమివేయబడినాడని, ఆ రాజుకి అతని రాజ్యాన్ని తిరిగి దక్కించుకోవడంలో గణపతిదేవుని సహాయాన్ని అర్థించడం తాను వచ్చిన పనిగా తిక్కన చెప్పాడు. గణపతిదేవుడు ఆ కార్యానికి అంగీకరించాడు. తిక్కనను తగు విధంగా సత్కరించి బహుమతులిచ్చి పంపాడు. తిక్కన వెళుతూ వెళుతూ శైవుడైన శివదేవయ్యను గురించి గొప్పగా చెబుతాడు. శివదేవయ్య తరువాతి కాలంలో కాకతీయ రాజులకు ముఖ్యమైన మంత్రి అయ్యాడు. మాట ఇచ్చినట్లుగానే గణపతిదేవుడు పెద్ద సైన్యంతో వెళ్ళాడు. వెలనాడును ముట్టడించాడు. జయించి వారి కోటను తగులబెట్టించాడు. బయ్యనను తరిమివేసి అతని రాజముద్రికలను తెరల రుద్రదేవునికి ఇచ్చాడు. మనుమసిద్ధిని నల్లూరులో పునఃప్రతిష్ఠాపించాడు. తాను జయించిన 24 దుర్గాలను, 68 పట్టణాలను అతనికి బహుమానంగా ఇచ్చి వరంగల్లుకు తిరిగి వచ్చాడు. తన కోటను మరింతగా సంరక్షించుకోవాలని రాత్రిని పగలని లేక నిరంతరం కోట చుట్టూ సైనికులు కాపలా ఉండేలా నియమన చేశాడు. ఒక అక్షౌహిణీ సైన్యాన్ని కోటలో ఎప్పుడూ సిద్ధంగా ఉండేలా ఏర్పాటు చేశాడు. ఇలా గణపతిదేవుని పాలన పటిష్టంగానూ సుఖంగానూ సాగింది. గణపతిదేవుడు శ్రీశైలం దర్శించి అక్కడి దేవుడైన మల్లికార్జునునికి 12,000 సువర్ణ పుష్పాలను సమర్పించాడు. ఆ రోజుననే పంచలింగాలకు వెళ్ళి కృష్ణానదిలో స్నానం చేసి 16 రకాల దానాలను చేశాడు. శ్రీశైలంలో 4 చెరువులను, 4 శైవాలయాలను, ఒక వైష్ణవాలయాన్ని నిర్మింపజేశాడు. మల్లికార్జున ఆరాధ్యుని చేతుల మీదుగా శైవుడయ్యాడు. వరంగల్లుకు 3 యోజనాల దూరంలో తన పేరు మీదుగా గణపురం అనే గ్రామాన్ని, చెరువును నిర్మింపజేశాడు. కటకాన్ని పాలిస్తూ ఉండిన రాజును తన సామంతునిగా చేసుకున్నాడు. మొత్తం మీద గణపతిదేవుడు 68 సంవత్సరాలు పాలించాడు. అతనికి ఉమ్మక్క అనే ఒక కూతురు ఉంది. ఆమెకు వయసు రాగానే చాళుక్య వంశానికి చెందిన వీరభద్రునితో వివాహం జరిపించాడు.
గణపతిదేవుని తరువాత అతని భార్య రుద్రాంబ శివదేవయ్య సలహాతో రాజ్యభారాన్ని స్వీకరించింది. ఆమె చాలామంది దేవతలను సువర్ణ పుష్పాలతో ఆమె కూతురైన ఉమ్మక్క ద్వారా వీరుడైన మనవడిని పొందాలని పూజించి దశరీడ్ల నోము అని పేరున్న నోమును నోచింది. ఆ పూజా కార్యక్రమాలలో భాగంగా ఆమె వరంగల్లులో లేని సమయంలో హరిహరదేవుడు, మురారి అనే ఇద్దరు సామంతులు తిరుగుబాటు చేశారు. వారిని ఓడించి వారి ఆస్తులను స్వాధీనం చేసుకుంది రుద్రాంబ. దేవగిరిని పాలిస్తూ ఉండిన యాదవరాజు అకారణంగా వరంగల్లు మీద దండెత్తివచ్చి కోటను ముట్టడించాడు. అయితే ఓడించబడ్డాడు. 1 కోటి వరహాల ధనాన్ని పరిహారంగా చెల్లించాడు. రుద్రాంబ తన రాజ్యానికి సరిహద్దు రేఖల వెంబడి విజయస్తంభాలను పెట్టించింది. రుద్రాపురం, అంబాపురం అనే పేర్లతో రెండు గ్రామాలు ఆమె పేరుమీదనే నిర్మించబడ్డాయి. కాకతీయులు మూడవ భాగం. శక సంవత్సరం 1166లో ఉమ్మక్క ఒక పుత్రునికి జన్మనిచ్చింది. సకల రాజమర్యాదలతో ఆ పిల్లవానిని సామంతరాజులందరి సమక్షంలో రాజ్యాభిషిక్తుణ్ణి చేశారు. ఆ పిల్లవానికి ప్రతాపరుద్రుడు అని నామకరణం చేశారు. ప్రతాపుడు పెరిగి పెద్దవాడయ్యాడు. ఉమ్మక్కకు రెండవ పుత్రుడుగా అన్నమదేవుడు జన్మించాడు. ప్రతాపరుద్రుడికి వేదవిద్య, రాజరికానికి సంబంధించిన అన్ని విద్యలను బోధించారు గురువులు. తరువాత అతని 16వ ఏట 16 మంది కన్యలతో పెళ్లి జరిగింది. వారిలో మొదటి భార్య విశాలాక్షి. రుద్రాంబ శక సంవత్సరం 1216లో 38 సంవత్సరాల పాలన అనంతరం స్వర్గస్థురాలయ్యింది. రాజ్యాభిషిక్తుడయ్యాక ప్రతాపరుద్రుడు దిగ్విజయానికి బయలుదేరాడు. మొదటగా కటక బళ్ళాలుని జయించాడు. 3 కోట్ల వరహాలు పరిహారంగా పొందాడు. అతని కొడుకును రాజ్యాభిషిక్తుని చేశాడు. అతడు అలా ప్రతాపరుద్రునిచే జయించబడిన మిగతా రాజులు వారి వారి సైన్యాలతో ప్రతాపుని ఆజ్ఞ మేరకు అతని వెంటే వెళ్లారు. వెళ్ళి పాండ్యరాజును జయించారు. దక్షిణానికి మరలి గోదావరి నదిని దాటి రామేశ్వరాన్ని స్వాధీనం చేసుకున్నాడు. రామేశ్వరంలో పూజలు నిర్వహించి తామ్రపర్ణి నదీ తీరాన్ని చేరగా అక్కడ పాలనలో ఉన్న విజయనగర రాజైన నరసింహరాయుడు ప్రతాపుని పెద్ద మొత్తాలతో బహుమానాలతో సత్కరించాడు. ఆ తరువాత ప్రతాపరుద్రుడు ఒక స్త్రీ పరిపాలన ఉన్న రాజ్యం వైపుకు వెళ్ళి అక్కడ రాణి అయిన ముకుందదేవిని జయించాడు. ఆపై కొంకణ, టంకణ, మలయాళ, బాహ్లిక, గుజరాష్ట్ర రాజులను కూడా జయించాడు. వారి వద్ద నుండి పెద్ద మొత్తాలలో బహుమానాలను రాబట్టాడు. ఢిల్లీ రాజు ప్రతాపునికి కానుకలను పంపాడు. ఆ కానుకలతో ప్రయాగ వెళ్ళి ప్రయాగ మాధవదేవునికి అవి సమర్పించాడు.
వారణాసిలో కూడా పూజలను నిర్వహించి విశ్వనాథునికి ఆ నగరాన్నే సమర్పించాడు. గయకు వెళ్ళి అక్కడి రాజును కలుసుకున్నాడు. ఆపై అనేక ప్రదేశాలలో చాలా చోట్ల తులాపురుష దానాలను చేశాడు. తన రాజధానికి తిరిగివచ్చి తమ్ముడైన అన్నమదేవుని తాను లేని ఆ 12 సంవత్సరాల కాలంలో రాజ్యాన్ని పరిరక్షిస్తూ ఉండినందుకు చాలా ఆనందపడి ఆదరించాడు. ప్రతాపరుద్రుడికి తన భార్య విశాలాక్షి ద్వారా విరూపాక్షుడు, వీరభద్రుడు అని ఇద్దరు కొడుకులు కలిగారు. ప్రతాపరుద్రుని పరిపాలనా కాలంలో రెండుసార్లు ముసల్మాను సేనలు దండయాత్రలు చేశాయి. ఒకసారి ప్రతాపరుద్రుడిని బందీగా కూడా చేసుకున్నాయి. ఢిల్లీ సుల్తాను ప్రతాపుడిని సాదరంగా ఆహ్వానించాడు. ప్రయాగ మాధవదేవుని భక్తురాలైన అతని తల్లి సలహా మీద, ప్రతాపుని కోరిక మీద ఢిల్లీ సుల్తాను ఆ హిందూ రాజును అతనికి సంరక్షకులుగా 20,000 మంది సైన్యాన్ని తోడుగా ఇచ్చి వారణాసికి పంపాడు. ప్రతాపునితో వెళ్లిన బ్రాహ్మణులను కూడా ఆ రాజు బాగా సత్కరించాడు. ప్రతాపుడు బనారసులో 8 తులాపురుష దానాలను చేసి గోదావరి తీరానికి వెళ్లడానికి బయలుదేరాడు. దారిలో మంత్రి శివదేవయ్య మరో 8 రోజులలో ఆ రాజు మరణం గోదావరి తీరంలో సంభవించనున్నదని లెక్కగట్టి చెప్పాడు. అందువల్ల ఆయన సలహా మీద కాళేశ్వరం అనే చోట ఆగాడు. ఈ లోపల అన్నమదేవుడు, నరపతి ఇరువురు సుల్తాను సైన్యాన్ని ఓడించి వారిని తరిమికొట్టారు. ప్రతాపుడు కాళేశ్వరానికి చేరువున్నాడని తెలుసుకున్న వారిరువురు అతని దగ్గరకు వచ్చారు. ప్రతాపరుద్రుడు వారి శౌర్యాన్ని మెచ్చి తన కూతురైన రుద్రమదేవిని నరపతికి 5 కోట్ల ధనంతోనూ కృష్ణకు దక్షిణంగా ఉన్న భూభాగంతోనూ ఇచ్చి వివాహం చేశాడు. కటకాన్ని 3 కోట్ల ధనంతో సహా రామరాయలను పెండ్లాడిన అన్నమదేవుని కూతురికి కట్నంగా ఇచ్చాడు. ప్రతాపరుద్రుడు సామాన్య శకం 1324లో మరణించాడు. అతని రాణి అయిన విశాలాక్షి అతనితో సహగమనం చేసింది. అన్నమదేవుడు వారికి ఘనంగా ఉత్తరక్రియలను నిర్వహించాడు. రాజ్యాన్ని వీరభద్రుడికి ఇచ్చి ప్రతాపని కొడుకైన విరూపాక్షుడు తోడురాగా వింధ్యప్రాంతపు అడవులకు వెళ్ళిపోయాడు. మంత్రి శివదేవయ్య శ్రీశైలం చేరాడు. మొత్తం మీద ప్రతాపుని పాలన 76 సంవత్సరాలు సాగింది. విజయనగర ప్రభువైన కృష్ణదేవరాయలు కొండవీడు, కొండపల్లి, వినుకొండ, బెల్లంకొండ, నాగార్జునకొండలను జయిస్తూ వచ్చి వరంగల్లును ముట్టడించి అక్కడి ముసల్మానులను తరిమికొట్టాడు. వరంగల్లులోని కాకతీయ వంశీయులకు రాజమర్యాదపూర్వకంగా ఇవ్వవలసిన ధనాన్ని ఇచ్చాడు. ఇది అచ్యుతరాయలు, సదాశివరాయల పాలన వరకు సాగింది. అయితే ఆ తరువాత అళియరామరాయల పతనమయ్యింది. ఆ తర్వాత దక్కను భూభాగమంతా ముసల్మానుల హస్తగతమయ్యింది. ఇది సంగ్రహంగా మెకంజీ స్థానిక చరిత్రలలో రికార్డు చేయబడిన కాకతీయుల చరిత్ర. ఇందులో కొన్ని అభూత కల్పనలు, కొన్ని అసంగతాలు ఉన్నాయి. ఏది ఏమైనా ఈ స్థానిక చరిత్రల ఆధారంగానే మొట్టమొదటిసారిగా కాకతీయుల చరిత్రను నిర్మించేందుకు ప్రయత్నం చేశారు తొలినాటి చరిత్రకారులు. ఆ విధంగా మెకంజీ స్థానిక చరిత్రలలో ఉన్న కాకతీయుల చరిత్ర కూడా మనకు ఒకానొక చారిత్రక ఆధారమే.
ఈ లఘుచిత్రం మీకు నచ్చినట్లయితే, ఇందులోని అంశాలు ముఖ్యమైనవి అని మీకు అనిపిస్తే దయచేసి ఇతరులతో పంచుకోండి. ఘనమైన మన సాంస్కృతిక చారిత్రక సంపదను కాపాడుకునే యజ్ఞంలో మాకు సహకరించండి. ధన్యవాదాలు.